మల్లన్న గారికి, అదేవిధంగా లక్ష్మణన్న గారికి, గంగన్న గారికి, సంతు గారికి, విఠల్ గారికి, లావణ్య గారికి, ప్రవీణ్ గారికి అందరికీ పేరు పేరున జై భీమ్. ఇవాళ దళిత్ బహుజన్ ఫ్రంట్ రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రచారోద్యమాన్ని ప్రారంభించింది. ఇప్పటికే సిద్దిపేట, మెదక్, వరంగల్ జిల్లాలో ఇటువంటి సమావేశాలు జరిపి ప్రజలను చైతన్యవంతం చేయడం జరుగుతుంది. పదిహేడవ లోకసభకు ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా రాజ్యాంగం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. రాజ్యాంగం గురించి బీజేపీ ఎంపీలు కానీ, బీజేపీ మంత్రులు కానీ ఎక్కువ రాజ్యాంగం చుట్టే ఈ ఎన్నికల్లో దాడి చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. కర్ణాటకకు చెందిన ఒక ఎంపీ అనంతరావు హెగ్డే అంటే ఆయన మాకు నాలుగు వందల సీట్లు రాబోతున్నాయి, మేము ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా అయోధ్యకు చెందిన ఎంపీ లల్లు సింగ్ అని ఒక ఎంపీ కూడా బహిరంగంగా మాట్లాడి ఈ రాజ్యాంగాన్ని మొత్తము మారుస్తామని చెప్పి తీర్చారు. అసలు ఎందుకు ఈ రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు ఈ రాజ్యాంగం వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఏమవుతుంది అనేది వాళ్ళు ఒక చర్చించాల్సిన అవసరం ఉంది. అంటే ఏదైతే భారత రాజ్యాంగం రాకముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే, చార్వాకులు, లోకాయుతులు, బుద్ధుడు అప్పుడున్న కొనసాగిన వ్యవస్థకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేశారు. అంటే ఒక బానిసత్వం, కులం మతం పేరుతో, కులం పేరుతోటి తోటి మనుషుల్ని సమానంగా చూడకుండా బానిసత్వంగా నెట్టేసిన పరిస్థితి ఉంది. చదువుకు దూరం చేసిండ్రు, విద్యకు దూరం చేసిండ్రు, ఉద్యోగానికి దూరం చేసిండ్రు, రాజకీయాల్లో ఉండడానికి ఉండడానికి లేదు, సంపదను పోగు చేసుకోనికి లేదు, భూమి ఉండడానికి లేదు, చివరికి ఓటు కూడా ఓటు కూడా లేని పరిస్థితిలో డాక్టర్ బాబాసాహెబ్ లాంటి మహనీయులు మనకు ఒక ఓటు హక్కు ఇచ్చి ప్రతి మనిషికి ఒక ఓటు ఒక విలువ అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని, ఒక ప్రజాస్వామ్య సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. మనుషుల్ని మనుషులుగా చూడ నిరాకరించిన రాజ్య మనుధర్మ శాస్త్రం ఏదైతుందో ఆ మనుధర్మ శాస్త్రాన్ని మొత్తం తగలబెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనిషిని మనిషిగా చూసే విధంగా ఒక భారత రాజ్యాంగాన్ని మన ముందు తీసుకొచ్చింది. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత అనేక హక్కులు వచ్చినాయి. మనకు చదువుకునే హక్కు వచ్చింది, మనకు ఉద్యోగం చేసుకునే హక్కు వచ్చింది, రాజకీయాల్లో పాల్గొనే హక్కు వచ్చింది. అంటే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ నిర్మూలన నిర్మూలమైంది. ఒక బానిస వ్యవస్థ నుంచి, ఒక ఆటవిక సమాజం నుంచి ఒక నాగరిక సమాజాన్ని నిర్మించుకోవడానికి భారత రాజ్యాంగం మనకు ఎంతో ఉపయోగపడ్డది. ఇవాళ మళ్ళీ తిరిగి ఎన్నికల్లో కనుక మూడోసారి కనుక బీజేపీ గెలిస్తే ఈ నాగరిక సమాజాన్ని మొత్తం రద్దు చేసి ఒక ఆటవిక రాజ్యాన్ని, ఒక ఆధునిక లక్ష్యాన్ని మొత్తం రద్దు చేసి తాము ఏదైతే అనుకుంటున్నారో బానిసలుగా ఇక్కడ ఇక్కడ పీడిత ప్రజలు మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మహిళలు ఏదైతే బానిసలుగా కొనసాగిరో ఆ బానిస వ్యవస్థ చుట్టే ఇవాళ వాళ్ళంతా చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగా గత పదేళ్లుగా అనేక ప్రయత్నాలు చేశారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో కానీ,